డాన్స్ చేసావు, వెళ్ళి రిలాక్స్ అవుదాం.
అబ్బో, ఈ రోజు టూ క్రేజీ మావయ్య.
లైఫ్ లేజీగా ఉంటే ఫీల్ అవుతుందమ్మా, క్రేజీగా ఉంటేనే కిక్. వాడెవరిదో వ్యాలెట్ కొట్టేశాడు. పద కార్లో వెళ్దాం.
మావయ్య, క్రేజీ క్రేజీ అంటూనే పబ్ లో ఉన్న డ్రింక్స్ అన్ని ఖాళీ చేసేసాం. బిల్ ఎలా కడతాం?
బిల్లు కట్టడం మామూలేనమ్మా, ఎగ్గొట్టడంలోనే ఉంటుంది క్రేజ్.
నమస్తే బాస్.
దొరికాడు బక్రాగాడు.
హలో, సంపత్ ఫ్రమ్ కిస్మత్.
నేను పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నా.
పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అండి?
Yes, power star Pawan Kalyan.
Pawan Kalyan. Kalyan గారు చెప్పండి సార్.
Call me as PK.
అలాగే సార్.
నా గర్ల్ ఫ్రెండ్ ని పబ్బుకొచ్చింది. తన పక్కన ఒక షార్ట్ ఫెలో బట్టతలేసుకుని క్యూట్ గా ఉంటాడు.
మేడం గారు ఎక్కడ ఉన్నారు సార్? కానీ ఆ బట్టతోడు బాత్రూమ్కి వెళ్ళట్టున్నారు సార్.
వాళ్ళ దగ్గర బిల్లు తీసుకోవద్దురే, నేను వచ్చి కడతాను.
నేను మీ పెద్ద ఫ్యాన్ సార్. మీరు బిల్లు కట్టమండి బాబు, మీకు ఫ్రీ బాబు.
ఫ్యాన్ అయితే నా సినిమా 2 సార్లు చూడు, లేకపోతే మా అన్నయ్య బ్లడ్ బ్యాంక్ వెళ్ళి బ్లడ్ డొనేట్ చేయి. ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండదు.
మీరు సూపర్ బాబు, అందుకే మీరంటే మాకు చాలా ఇష్టం బాబు. మీ క్యారెక్టర్ సూపర్ బాబు, కళ్యాణ్ బాబు, అందుకే మీరంటే నాకు ఇష్టం బాబు.
పొగడ్తలొద్దు, నాకు ఇష్టం ఉండదు.
అలాగే బాబు, బాబు ఉంటాను బాబు.
ఏమయ్యా, బిల్లు ఇవ్వడానికి ఇంత లేట్ ఏంటే?
బిల్లు మీరు కట్టాల్సిన లేదు సార్. పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేశారండి, ఆయన వచ్చి బిల్లు కట్టన్నారు సార్.
అతను ఎవరా కట్టడానికి? ఆయనకి మా మేనకోడలికి సంబంధం ఏంటి?
కళ్యాణ్ ఇక్కడ కూడా ఫోన్ చేశాడా? నాకు ఫ్రీడమ్ లేకుండా చేస్తున్నాడు. మొన్న జ్యువెలరీ షాప్ కి వెళ్తే అక్కడ కూడా 25 lakhs పంపించాడు.
You mean 25 lakhs?
మరి ఆయన గర్ల్ ఫ్రెండ్ అంటే ఆ మాత్రం రేంజ్ ఉంటుంది కదా సార్.
నేను దిల్ ఇచ్చానని అతను ఇలా బిల్ ఇస్తూనే ఉంటాడా? I'm fed up మామయ్య, fed up.
Baby
Madam
No మామయ్య,
baby please baby, wait wait please.
madam sir sir ఆగండి సార్, ఆగండి సార్. సార్ రే పీకే గారు వస్తున్నారు, కేవ్ కేక్ సాంగ్ వేసుకోండి.
సారీ మామయ్య.
ఏంట్రా అడావుడి? వాళ్ళు ఎవరు అలా వెళ్ళిపోతున్నారు?
ఆవిడ పీకే గారి గర్ల్ ఫ్రెండ్ సార్, ఆయన వచ్చి బిల్లు కడతాన్నారు, ఈవిడ అట్టే వెళ్ళిపోతుంది సార్.
పీకే ఎవర్రా?
పీకే ఎవరా? పీకే ఎవరో తెలియకుండానే పబ్బరం చేసేస్తున్నావు నువ్వు. పీకే అంటే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అంటే నిజాయితీ. ఆయన దగ్గరగా ఉంటే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, దూరంగా ఉంటే చచ్చిపోవాలనిపిస్తుంది. కళ్యాణ్ బాబు అంటే ఒక వ్యసనం, పవన్ కళ్యాణ్ అంటే ఒక వ్యసనం.
ఆయన వచ్చి బిల్లు కడతాడు పిచ్చి సన్నాసి. ఆయన ఎక్కడ స్పెయిన్ లో షూటింగ్ చేసుకుంటున్నారు.
స్పెయిన్లోనా?
పట్టుకుంటా వాళ్ళని.
भाई वो लोग इलाज में।
आंध्रा से आया वो लोग किधर है?
205.
పారిపోయారా నా పిరికి పందలు. ఈ శంకర్ నానా చికాళ్ళు ఈ రోజు తప్పించుకోవచ్చు, కానీ ఏదో ఒక రోజు దొరికిపోతారు.
ICICI bank show.
ఏడు సేవలే, యాక్సిస్ బ్యాంక్ షో ఇక్కడ.
ఇన్ని కార్డులు చాలా కన్ఫ్యూజింగ్ ఉంది.
ఒరే, ఆడుతున్న నీకే ఎంత కన్ఫ్యూజ్ గా ఉంటే వాడుతున్న నాకెంత కన్ఫ్యూజ్ గా ఉండాలరా.
మరెందుకండి ఇన్ని కార్డులు వాడటం?
ప్రతి బ్యాంక్ నుంచి అరగంటకు ఒకసారి ఫోన్ చేసి మమ్మల్ని వాడండి మమ్మల్ని వాడండి అని ఓ దొబ్బేస్తుంటే ఎవరిని హట్ చేయకూడదని అందరినీ వాడేస్తున్నానే.
ఇప్పుడు మిమ్మల్ని వాడటానికి ఎవరు వచ్చారు, వెళ్ళి చూడండి.
రికవరీ బ్యాచ్ డిస్కవరీ కూడా దొరకకూడదు.
ఈ ఎంట్రీ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, దొంగలా పారిపోతాం.
ఫ్రంట్ నుంచి బెలగొట్టి బ్యాక్ నుంచి అటాకింగ్ ఏంటి? నా మనోభావాలు దెబ్బతిన్నాయి.
అయితే వీళ్ళు ధర్నాలు చేయరా? కొడితే గోపు పగిలిపోద్ది.
ఆ కొట్టండి చూద్దాం. అబ్బో,
అక్కడ స్టోర్ రూమ్ లో కొత్త ఫ్రిడ్జ్ ఉంది, అది కూడా తీసుకెళ్ళండి.
అలాగే.
ఈ దొంగ బతుకు బతకలేక చచ్చిపోతాం.
Only properties.
Thank you sir.
ఆ చెయ్యలై
కర్మ కర్మ.
పోలుడిపోయి సార్.
వేలు ఊడిపోలేదు, సంతోషించు.
ఒరే, మన బుక్స్ కూడా ఏదో తాగాడంట, హాస్పిటల్ అడ్మిట్ చేశారంట.
శ్రీనివాస్ బొగ్గులో ఉంటాడు.
Third bed.
రండ్రా. బానే ఉన్నాడు కదరా. అయినా నెయిల్ పోలీస్ తగ్గి చావాల్సిన అవసరం వచ్చిందిరా నీకు?
Love failure.
నీకా?
నాకే.
మేము
నమ్మాలి. తల్లి పోగొట్టిన దేవుడేంటి దారి చూపించినట్టు కలరవని ఆ దేవుడే తెల్లని ఫిగర్ చూపించాలని ఆశపడ్డాను.
రే రే రే, అర్థమయ్యేటట్టు చెప్పరా.
ఒక రోజు మన కస్టమర్ ఇన్స్టాల్మెంట్ కడతానంటే కాఫీ షాప్కి వెళ్ళాను. ఎవరమ్మ ఇక్కడ?
ఏం కావాలి?
మీ ఓనర్ ఉన్నాడా?
ఓనర్ కావాలా కాఫీ కావాలా?
ఒక బ్లాక్ కాఫీ.
అరే గీ బ్లాక్ బ్లాక్ కాఫీ.
నా మనసుకి నచ్చేవాడు దొరికేంత వరకు నేను పెళ్లి చేసుకోను మావయ్య.
ఏంటమ్మా ఏం నువ్వు మాట్లాడేది? ఇంత పెద్ద సిటీలో నువ్వు కావాలనుకుంటే పిజ్జా దొరుకుతుంది, బర్గర్ దొరుకుతుంది. నువ్వు మనసు పడ్డాడు కావాలంటే ఎలా దొరుకుతాడు? It's highly impossible you know.
మావయ్య, నువ్వు లవ్ అట్ ఫస్ట్ సైట్ ని నమ్ముతావా?
నమ్ముతాను, ఆల్రెడీ పడ్డాను కూడా.
నేను పడ్డాను.
ఎవరతను?
అదుగో అతను.
వాడా? వాణ్ణెలా లైక్ చేసావమ్మా? వాడు మాడిపోయిన డికాషన్ లా ఉన్నాడు. నువ్వు నీళ్లు కలపని పాల్లో ఉన్నావు. వాడికి నీకు మ్యాచింగ్ ఎలా అవుతామ్మా?
మిక్స్ అయితే మంచి కాఫీ అవుతుంది కదా మావయ్య. చూడు ఆ కళ్ళు, ఆ పళ్ళు.
ఆ కళ్ళు పళ్ళు తప్ప అంతా నలిపే. బ్లాక్ లో టికెట్లు అమ్ముకునైనా బతుకుతాను కానీ ఆ బ్లాక్ లో నేను బాబాయ్ అంటే తట్టుకోలేను.
అయితే నేను నిన్ను మావయ్య అని పిలవను.
Shruti, what are you talking?
Shruti, nice name.
అవును మావయ్య, నువ్వు అతని కలరే చూస్తున్నావు, నేను అతని ఇన్నర్ బ్యూటీని చూస్తున్నాను.
ఇన్నరంటే
ఎక్స్క్యూజ్ మీ,
మీరు పిలిచింది నన్నేనా?
100% మిమ్మల్ని. మీకు పెళ్ళైందా?
అవలేదు, అయినా వదిలేస్తా.
చెప్పు తీసుకో.
చూసావా మావయ్య, ఇది లవ్ అంటే. I love you.
నన్ను లవ్వా? Oh God, you not bad.
నువ్వు కూర్చోరా.
అబ్బో
ఏంట్రా ఇమాజినేషనా? ఇక్కడ ఇరిటేషన్. మీ కాంబినేషన్ చూసి తట్టుకోలేకపోతున్నాను.
సార్, సునామీలు భూకంపాలు తట్టుకుంటున్నారు. మా కాంబినేషన్ ఒక సెన్సేషన్ అవుతుంది సార్. ఒప్పుకోండి సార్ ప్లీజ్.
నో,
మీరెవరిని బతిమాలక్కర్లేదు. ఈయనే కాదు, సుప్రీత్, సుదీప్, ప్రదీప్ రావత్ లాంటి ఎంత మంది విలన్స్ వచ్చినా మన లవ్ ని ఆపలేరు.
నీ కర్మ, నేనేం చేయలేను.
Pen, paper, oh stay in touch. మా బిల్ కూడా పే చేయండి.
ఈ బిల్లే కాదు, ఏ బిల్లైనా పే చేస్తాను. ఎస్. స్లమ్ లో ఒక బెంజ్ కార్ వచ్చినట్టు నా లైఫ్ లో ఒక తెల్లని ఫిగర్ వచ్చింది. నా అందం మీద నాకున్న అండర్స్టాండింగ్ తో ఇంట్లో ఒక్క అద్దం కూడా పెట్టిన నేను ఆ రోజు నుండి
దువ్విన తలనే దువ్వడం, అద్దిన పౌడరు అద్దడం.
మెసేజ్. నైట్ అంతా చాటింగ్, డే అంతా షాపింగ్. ఇక నా కాన్ఫిడెన్స్ ఫేస్బుక్ లో మహేష్ బాబు ఫోటో తీసేసి నా ఒరిజినల్ ఫోటో పెట్టేంత స్థాయికి దిగింది. I love you. Oh, I love you too.
But మామయ్య.
Loves 225 litres fridge.
మావయ్య,
నువ్వుండమ్మా, నేను ఇంకా వాడతాను కదా వాణ్ణి.
నీ మనసంతా నేనే నిండిపోయి మీ ఫ్యామిలీ మెంబర్స్ కి ఇవ్వాల్సిన మెసేజ్లు నాకిస్తున్నావు కదూ.
అది నీకేనమ్మా.
మావయ్యని మంచి చేసుకుంటే మనకే మంచిది కదా అని క్లూ ఇచ్చాను.
మామయ్య లవ్స్
హోమ్ థియేటరా? ఎప్పుడు మీ మావయ్య గురించేనా? నీకేం వద్దా?
నాకు నెయిల్ పాలిష్ చాలు, ఓన్లీ నెయిల్ పాలిష్.
అడక్కడక్క శృతి అడిగిన నెయిల్ పాలిష్ బ్రిగేడ్ రోడ్ లో కొని బ్యూటిఫుల్ గా గిఫ్ట్ ప్యాక్ చేయించుకొని తనకిద్దామని కాఫీ షాప్కి వెళ్ళాను. అక్కడ
ప్లీజ్ మావయ్య.
వీడా దిట్టంగా కూరిన దూదిలారిలా ఉన్నాడు. వీడిని ఎలా లైక్ చేసావమ్మా? చూసావు నువ్వు ఆ టీ షర్టు, ఆ ప్యాంటు అన్ని ఎక్స్ట్రా లార్జ్ కదమ్మా వీడు.
మావయ్య, నువ్వు అతనిలో ఉన్న కొవ్వునే చూస్తున్నావు, నేను అతని కళ్ళల్లో ఉన్న లవ్ చూస్తున్నాను. ఎక్స్క్యూజ్ మీ, కుంప తీసి మీకు పెళ్ళవ్వలేదు కదా?
అవ్వలేదండి, ట్రై చేస్తున్నాను.
ఇంకెవరిని ట్రై చేయొద్దు. ఈ క్షణం నుంచి మీరే నాకు సర్వస్వం.
రికవరీలు చేసుకుని బతుకుతున్న నన్ను లైఫ్ లో రికవర్ అవ్వలేనంతగా దెబ్బతీశారా. నాకులాగే వాళ్ళందరూ కూడా మోసపోయారా.
అమ్మని ఏరా, అమ్మకి ఎప్పుడైనా 100 రూపాయలు పెట్టి రీఛార్జ్ చేయించావరా?
చీచి ఈడా.
అమ్మాయిలకైతే సెల్ ఫోన్ కొనిచ్చి వేలకు వేలు తగలబెట్టేస్తావా? అసలు ఈ అమ్మాయిలు ఐఫోన్లు ఐప్యాడ్లు కొనేది మన బాబుల సమాధానంతో కాదు, ఇలాంటి బకరాగాల్ని బాధేసి. ఒరే, బేసిక్ అమ్మాయిలు 3 రకాలు రా: LCD, LED, 3D. LCD love పేరు చెప్పి చీట్ చేసి డిలీట్ చేసేయటం. ఎల్ఈడి లవ్ అని చెప్పి ఎంజాయ్ చేసి డిచ్కొట్టేయటం. ఇకపోతే 3D, ఇవి చాలా డేంజరస్ రాయ్. అందినట్టే ఉంటాయి కానీ అందునంత దూరంగా ఉంటాయి. ఆకాశం చూపించి నేల నాకించేస్తాయి.
అంటే నా ఫిగర్ 3D figure రా.
ఇంకా నా ఫిగర్ నా ఫిగర్ అంటారంట్రా నీ అబ్బా. అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి కానీ ఇలా చావాలనుకుంటారంట్రా?
వీడికంత సీన్ లేదు, నువ్వే ఏదో ఒకటి చేయాలి.
చేస్తా. శృతి తప్పిన శృతి సంగతి, లయ తప్పిన క్రేజీ గారి సంగతి తేలుస్తా. ఇద్దరికి DTBK.
అంటే
చదువుకోండ్రా ఎదవలారా.
ఓ.